నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా వెలుగొందిన నటులు వాళ్ళ తరం తర్వాత వాళ్ళ కొడుకుల్ని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేస్తారు. తద్వారా వారసులకి ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేయడానికి మొదటి నుంచి ప్రీ ప్లాన్డ్గా ప్రణాళికలు రచిస్తారు. అందువల్లే వాళ్ళు నటనకు సంబంధించిన శిక్షణను తీసుకుని సినిమా రంగంలోకి అడుగు పెడతారు. ఇక అందులో కొంతమంది సక్సెస్ అయితే మరికొంతమంది మాత్రం ఫెయిల్యూర్గా మారి ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోతున్నారు. ఇక ఇదిలా ఉంటే మెగాస్టార్గా మంచి గుర్తింపును సంపాదించుకున్న చిరంజీవి తన కొడుకు అయిన రామ్ చరణ్ను ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్న సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక ఆయనకు యాక్టింగ్లో శిక్షణ ఇప్పించి, అలాగే గుర్రపు స్వారీలు నేర్పించి, డాన్సులు నేర్పించి, ఫ్లైట్లకు సంబంధించిన పూర్తి అవగాహన వచ్చే విధంగా అతన్ని ట్రైన్ చేసి అప్పుడు తనను సినిమా ఇండస్ట్రీలోకి దింపారు. ఇక మొదటగా రామ్ చరణ్ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో చిరుత అనే సినిమా చేశాడు. ఇక ఈ సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఆయన మొదటి సినిమాతోనే అద్భుతమైన డాన్సులు, భారీ ఫైట్లను చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒక మెగా అభిమానుల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు. ఇక రామ్ చరణ్ మొదట ఒక క్లాస్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం చేయాలని చిరంజీవి అనుకున్నాడట. అందులో భాగంగానే ఆయన తేజ డైరెక్షన్లో రామ్ చరణ్ని ఇండస్ట్రీకి పరిచయం చేయించాలనే ఉద్దేశంలో ఉన్నాడట. కానీ తన సన్నిహితులు చెప్పిన కొన్ని మాటల ద్వారా ఆ నిర్ణయాన్ని మార్చుకుని పూరి జగన్నాథ్ చేతుల మీదుగా రామ్ చరణ్ను లాంచ్ చేశారు. నిజానికి చిరంజీవి రామ్ చరణ్ మొదటి సినిమాని పూరితో చేయించి చాలా మంచి పనే చేశారు. ఎందుకంటే అప్పటికే పూరి పోకిరి, దేశముదురు లాంటి రెండు సూపర్ సక్సెస్లతో మంచి ఫామ్లో ఉన్నారు. ఇక ఒక స్టార్ హీరో కొడుకు సినిమా అంటే అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఇక మొత్తానికైతే రామ్ చరణ్ మొదటి సినిమాతో సూపర్ సక్సెస్ అందుకోగా రెండో సినిమాగా వచ్చిన మగధీర మూవీతో ఇండస్ట్రీ రికార్డులను బ్రేక్ చేశారు. అలా మొదట రామ్ చరణ్ సాధించిన ఆ ఘనతను ఇప్పటి వరకు ఏ హీరో కూడా సంపాదించలేదు. ఇక మీదట కూడా సాధ్యం కాని రేంజ్లో చరణ్ రెండో సినిమాతోనూ ఇండస్ట్రీ హిట్ను సాధించి చరిత్రలో తన పేరును లిఖించుకున్నాడు. ఇక ప్రస్తుతం ఆయన వరుస సినిమాలను చేస్తూ గ్లోబల్ స్టార్గా అవతరించారు. ఇక ప్రస్తుతం శంకర్ డైరెక్షన్లో చేస్తున్న గేమ్ చేంజర్ సినిమాతో మరోసారి తన స్టామినా ఏంటో ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి రెడీ అయిపోతున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.